గలగల పారే ఆ జలపాతం నిలిచిందా ఏనాడైనా? గలగల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా? మిలమిల మెరిసే ఒక అగ్నికణం మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా? తరతరాల భారతీయ తాపసులది ఈ మార్గం. తరతరాల భారతీయ తాపసులది ఈ మార్గం. ఆత్మలో నివేదనం, అమ్మకు నీరాజనం. సంఘటనం ఒక యజ్ఞం, సమిధగ మన జీవనం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భూమి పొరలలో పురుడును పోసే రైతు రాసాడా తన పేరును ఏనాడైనా? ఆజన్మాంతం సేవలు చేసే తల్లి అడిగిందా ఆనవాలు?
కాబట్టి ఈసారి అనుకోవద్దు. ఓకే, సో ఫస్ట్ భగవద్గీత గొప్పది, గొప్పది, గొప్పది అని అందరు చెప్తున్నారు కదా, వీళ్ళు ఏం గొప్పది అన్నప్పుడు నాకు ఒక శ్లోకం నచ్చింది. నేను అన్ని శ్లోకాలే మాట్లాడతాను. ఉద్ధరేదుద్ధరాత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ బంధురాత్మైవ రిపురాత్మనా అని ఒక శ్లోకం ఉంది. ఏంటయ్యా ఈ శ్లోకంలో ఉన్నది? భగవద్గీతను రెండు రకాలుగా అధ్యయనం చేయాలి. ఒకటేమో చదివితే పుణ్యం వస్తుంది, కానీ నిజంగా చదివితే కోర్టులోకి వెళ్ళి భగవద్గీత మీద ప్రమాణం చేయాలి అని అనాల్సిన అవసరం లేదు. అంటే ఏమన్నట్టు, చిన్నప్పుడు భగవద్గీత చదివితే వాడు తప్పు చేయడు, కేసులు రావు, మళ్ళీ భగవద్గీత మీద ప్రమాణం చేయాల్సిన అవసరం రాదు. కాబట్టి మా సనాతన ధర్మ సమితి ఏమంటుందంటే, గీత నేర్చుకో, తలరాత మార్చుకో. అనండి ఒకసారి, గీత నేర్చుకో, తలరాత మార్చుకో. గీత నేర్చుకుంటే తలరాత ఎట్లా మారుతుంది? ఇది భారతదేశం కర్మభూమి, పుణ్యభూమి, ధన్యభూమి. ప్రపంచంలో ఏ దేశంలో పుట్టినా మోక్షం కావాలంటే, పరమాత్మను చేరుకోవాలంటే ఫారినర్స్ ఇక్కడికి ఉట్టిగానే వత్తలేరు, గుర్తుపెట్టుకోండి. కాశీకి వస్తున్నారు, గయాకి వస్తున్నారు, త్రివేణి సంగమానికి వస్తున్నారు. ఎందుకు తెలుసా? ఈ మట్టిని ముద్దాడడం కోసం వస్తున్నారు. కృష్ణుడు నడయాడిన భూమి కాబట్టి వస్తున్నారు. అలాంటి గీత చదివితే, అమ్మ చెప్పింది, గీత ఏదో కాదు, గీత ఒక మాన్యువల్. ఒక మంచి కారు కొంటే కారు ఎట్లా నడపాలో చూపెట్టారు కదా, బుక్ ఇస్తారు కదా. సెల్ ఫోన్ కొంటే ఒక బుక్ ఇస్తారు కదా. పుట్టిన కాడికి వెళ్ళి ఎట్లా చావాలో ఎవడు చెప్తలేడు.
ఏం చేయాలో ఎవరు చెప్తలేరు. కానీ కృష్ణుడు the great motivational speaker, ఒక గురువు, అర్జునుడు a best student who want the knowledge. కాబట్టి ఉద్ధరేద్ ఉద్ధరాత్మానం ఆత్మానం అవసాధయేత్ అంటే నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలిరా బాబు అని చెప్తుంది భగవద్గీత. ఎవ్వరు ఎవరు ఉద్ధరించాడు? సెల్ ఫోన్ నీ దగ్గర ఉంటుంది, భగవద్గీత శ్లోకం వినాలా లేకపోతే ఏది వినాలా అనేది ఎవరి దగ్గర ఉన్నదమ్మా? తల్లి ఎవరి దగ్గర ఉన్నది? మన దగ్గరే ఉన్నది. 5G ఉన్నదా 4G ఉన్నదా అంటే 5G వద్దు 4G వద్దు, నాకు ఎవరు కావాలి? ఎవరు కావాలి? శివజీ కావాలి నాకు అనండి. శివజీ అంటే ఎవరు? శివ పరమాత్మ కావాలి నాకు. 5G వద్దు 4G వద్దు. అర్థమైంది కదా? రైట్. ఉద్ధరేద్ ఉద్ధరాత్మానం పెద్ద సైన్స్ అండి భగవద్గీత. 700 శ్లోకాలు ఉన్నాయి, 18 అధ్యాయాలు ఉన్నాయి. మరి కృష్ణుడే చెప్పిండా? కృష్ణుడు చెప్పలేదు, కృష్ణుడే చెప్పాడు. కానీ ఎక్కడికి వెళ్ళి వచ్చింది ఇది? మనకు 4 వేదాలు ఉన్నాయి. ఎన్ని వేదాలు? ఉపనిషత్తులు ఉన్నాయి, 108 ఉపనిషత్తులు ఉన్నాయి. అల్లకెళ్ళి తీసుకోబడిన శ్లోకాల సారాంశమే ఇది. అదే భగవద్గీతలో ముందు నేను వేరే వాళ్ళకి చెప్పిన, సూర్యునికి చెప్పిన, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తాడు కథ అంతా. కాబట్టి భగవద్గీతలో ఒక శ్లోకం చదివితే నువ్వు ఉపనిషత్తులు చదివినట్టే, నువ్వు వేదాలు చదివినట్టే. అవన్నీ మనగా చిన్న పిల్లలకు ఆల్ ఇన్ వన్ అంటారు కదా, book, all in one book తయారు చేసి ఎవరు ఇచ్చారు? మన పెద్ద సార్ ఇచ్చిండు. ఆయన పేరేం పేరు? ఓకేనా? కృష్ణం వందే జగద్గురు అంటారు అందుకే. ఓకేనా? మరి మేమెందుకు చదవాలి సార్ ఇదంతా? మాకు అమ్మవారి శ్లోకం చదివితే ఏమొస్తుంది? లక్ష్మి వస్తుంది. అర్థమైందా? అమ్మవారి శ్లోకం చెప్తే లక్ష్మి వస్తుందా? లక్ష్మికి ఒక సీక్రెట్ చెప్తానమ్మా ఇవాళ మీకు. భాగవతంలో గజేంద్ర మోక్షంలో ఒక శ్లోకం ఉంటుంది. గజేంద్రుడు కోరుకుంటాడు. ఏమని కోరుకుంటాడు? గజేంద్రునికి దేవుడు గుర్తురాడు, గుర్తురాదు, కాలంతా మొసలి లాగుతూ ఉంటుంది. అప్పుడు అంటాడు ఆయనే, కలడందులు ధీరుల ఎడ కలడందులు ధర్మయోగి కనముల కంటేనంటాడు. కలడు కలడు అనేవాడు కలడో లేడో అంటాడు. ఎవరంటారు? గజేంద్రుడు అంటాడు. అయ్యో కలడో లేడో అంటాడు, ఇది పెద్ద సమస్య వచ్చింది అని. అప్పుడు మన పెద్ద సార్ ఏం చేస్తాడు అక్కడ? అమ్మవారు కాళ్ళు ఒత్తుతుంది, శేషశయ్య మీద పడుకొని ఉన్నాడు పెద్ద సారు. అప్పుడు ఈయన కలడో లేడో అన్నోళ్ళే ఉరికచ్చుడు మొదలుపెట్టిండు. సిరికింజెప్పడు శంఖ చక్రములను చేయగోని సంధించాడు. ఆ చీర కట్టుకొని ఉన్నది ఈ కొంగుకు. సారు ఉరికెత్తాడు. ఎక్కడికి? ఎక్కడికి వస్తాడు? గజేంద్రుని దగ్గరకు ఉరికెత్తాడు. కాబట్టి లక్ష్మి కావాలంటే ఎవరిని మొక్కాలి? విష్ణుమూర్తిని మొక్కాలి. విష్ణుమూర్తి దేవుడు కాదండి, Vishnumurthy is a organizer. విష్ణుతత్వం ఏంటంటే నడిపియడం.
బ్రహ్మ సృష్టికర్త, విష్ణు నడిపియడం అన్నట్టు. శివుడు ఏంటిది? లయకారకుడు. God generator, operator, destroyer. కాబట్టి అలాంటి కృష్ణుడు బోధించిన తత్వంలో మనం ఉన్నాం. మరి భగవద్గీత చదివితే లక్ష్మి వస్తుందని చెప్తున్నా, చెప్తాను నేను ఒకటి. కావాలా లక్ష్మి అమ్మవారు? రైట్. భగవద్గీతలో ఒక శ్లోకం ఉన్నది, అది నిత్యం చదువుకుంటే లక్ష్మి వస్తుంది. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువాని తిర్మ తిర్మమ అని చెప్తారు. మీకు లక్ష్మి కావాలన్నా, సంపద కావాలన్నా, పేరు ప్రఖ్యాతులు కావాలన్నా ఈ శ్లోకం రోజు చదువుకోండి, అయిపోతాయి కదా.
ఎక్కడ కృష్ణుడు ఉంటే అక్కడ లక్ష్మి.
ఎక్కడ కృష్ణుడు ఉంటే, ఎక్కడ అర్జునుడు ఉంటే, ఎక్కడ భగవద్గీత పారాయణం అవుతుందో ఇది భక్తులకు. నేను ఒక ఎంఎస్సి ఫిజిక్స్ ఆయనకి చెప్తాను. ఎంఎస్సి ఫిజిక్స్ ఆయనకి ఏమని చెప్తానంటే, ఎత్ర యోగేశ్వర కృష్ణ, Krishna is a symbol of knowledge అమ్మ. కృష్ణుడు జ్ఞానానికి ప్రతీక. జ్ఞానం ఉంటే పనికి రాదు, బాణం వేయరా అంటే వేసినోడు కావాలి. శక్తికి ప్రతీక ఎవరు? అర్జునుడు. మీ ఇంట్లో మీ సారుకు జ్ఞానము శక్తి ఉన్నదనుకోండి, లేదా మీ సారుకు జ్ఞానం ఉన్నది, నీ దగ్గర శక్తి ఉన్నది, నీకు శక్తి ఉన్నది, మీ సారుకు జ్ఞానం ఉన్నది అనుకోండి, డబ్బు వస్తుందా రాదా? న్యాచురల్ కదమ్మా, కదా. లక్ష్మి రావాలంటే ఏముండాలి? పని చేయకుండా వస్తుందా? కదా. సత్యనారాయణ స్వామి కథ చదువుకుంటాం అందరం. సత్యనారాయణ స్వామి కథ తెలుసు కదా. లక్ష్మీదేవి రావాలంటే చివరి కథలో ఏం చెప్తారు చెప్పండి? సత్యనారాయణ స్వామి కథలో ఒక అతను కథ వింటాడు, కానీ చేసుకోవడానికి ఉండదు. అయినా నాకు మొక్కుకుంటాడు కదా, నేను కట్టెలు అమ్మడానికి పోతున్నా, నాకు ఎన్ని డబ్బులు వస్తే దాంతో ఏం చేస్తా, వ్రతం చేరుకుంటా. ఇంకా విషయాల మీద అనురాగం ఏర్పడితే రీల్స్ చూడడం మొదలు పెట్టినాడు. ఇక కొట్టా కొద్దీ అత్తనే ఉన్నదిగా. జాయతో విషయాన్ పుంకః సంగస్తేషాను జాయతే సంగా సంజాయతే కామ, దాని మీద కోరిక పుడుతుంది. ఓకేనా? కోరిక పుట్టినాక దాని మీద అభిమానం పెరుగుతుంది. మీరు చిన్నపిల్లల దగ్గరకు వెళ్ళి గుంజుకోర్రి, ఆడు ఏడుతాడు, కింద పడిపోతాడు. మీరు చిన్నపిల్లలు అన్నారు కదా, మీ అమ్మాయిని గుంజుకొని చూద్దాం, మీ అమ్మాయి కూడా ఏడుతుంది, కాకపోతే అట్లే ఏడవదు, అందరు ఏడుతారు.
భర్తది గుంజుకునే ఏడుతాడు.
ఓకేనా? అంటే మన ప్రపంచంలో మనకు ఇక్కడ మనం ఉన్నాం కదండి, మన శరీరం అంటారు. మనస్సు గురించి చెప్పింది ఒకటే, మనస్సు గురించిన శాస్త్రం ఒకటే ఉంది, అది ఎవరు? భగవద్గీత. మనస్సు బాగలేదు అర్జున అని కృష్ణ అని చెప్తాడు. అసలు భగవద్గీత ఎక్కడ స్టార్ట్ అయిందో చెప్పండి మీరు. ఎక్కడ స్టార్ట్ అయింది చెప్పండి? భగవద్గీత ఇంట్లో చెప్పిండా? ఇద్దరు బావబావమరుదులే కదా, గద్దె మీద కూర్చొని చెప్పుకున్నారా? చెప్పుకోలేదు కదా. కురుక్షేత్రంలో చెప్పిండు. ఎందుకు చెప్పాల్సి వచ్చింది?
ఎందుకు చెప్పాల్సింది వచ్చిందంటే, నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యే సుఖాని చ కిన్నో రాజ్యేన గోవింద కింభోగై జీవితేన వా అన్నాడు. అర్జునుడు రాజు, నాకు రాజ్యం వద్దయ్యా, రాజసుఖాలు వద్దు, ఎంత అద్దయ్యా బాబు, నా తండ్రి ఉన్నాడు, మేనమామలు ఉన్నారు అని అంటే, నువ్వు రాజు ఏం చేయాలి చెప్పండి? రాజు ఏం చేయాలి? ధర్మాన్ని కాపాడాలి, శత్రువులను సంహారం చేయాలి. దుర్యోధన, దుశ్శాసన, శకున వీళ్ళందరూ మంచోళ్ళు అనుకుంటున్నావా? ఒక ఆడ